హాయ్, హలో, నమస్తే, welcome to Sunitha Karri Sandeep creators. మరి masters, please subscribe, like, share, comment. చక్కగా పూర్తిగా ఆడియో అంతా చక్కగా వినండి. మరణం మధురం పితామహ బ్రహ్మర్షి పత్రిజీ గురుగారు స్వయంగా తెలుగు అనువాదం చేయమని స్వర్ణలత మేడం గారికి ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు పార్ట్ ఫైవ్, ప్రతి ఆత్మ యొక్క పాఠ్య ప్రణాళిక. మరి ప్రతి ఒక్క ఆత్మకి ఎలాగైతే ఈ భూమి మీద శరీరంలో ఉన్న ఆత్మకి ఎలా ప్రణాళిక ఉంటుందో, మరి ఆ విషయాలు శరీరంతో ఉన్నప్పుడు ప్రణాళిక, అలాగే శరీరం వదిలిన తర్వాత ఏంటన్నది విషయాలు చూద్దాం. ఆత్మలకు వ్యక్తిగత పాఠ్య ప్రణాళికలు ఉంటాయి. ఆ పొలం వంటి ఒకే సమూహంలో ఉన్న ఆత్మలకు కూడా నేర్చుకునే లక్ష్యాలు ప్రతి ఒక్కరికి వేరువేరుగా ఉంటాయి. నిర్దేశకులు కొన్ని పాఠాలను సామూహికంగా బోధించినా మేము ఎక్కువ జ్ఞానాన్ని ఆకాశిక్ రికార్డుల పరిశీలన ద్వారా, అంటే ప్రతి జన్మ, ప్రతి సంఘటన, జన్మలలో చేసుకున్న ప్రతి ఎంపిక అది సంభవించిన విధంగాను మరి సంభవించి ఉండేది అన్న విధంగాను వ్రాయబడిన చరిత్ర. ఆకాశిక్ రికార్డులు కొన్నిసార్లు ఒంటరిగాను కొన్నిసార్లు నిర్దేశకులతోని పరిశీలించడం అనేది ప్రతి జన్మని సమీక్షించి నేర్చుకునే ప్రాథమిక విధానం. ప్రతి ఎంపికను, మాట్లాడిన ప్రతి మాటను అవి ఇప్పుడే జరుగుతున్నంత శ్రద్ధతో పరిశీలిస్తాం. మనల్ని మని మనల్ని మరి ఇతరులను ప్రభావితం చేసిన విధానాన్ని గమనిస్తాం. కోపం లేదా ప్రేమల ప్రభావాన్ని అనుభూతి చెందుతాం. ఆ తర్వాత మేము భిన్నమైన ఎంపిక చేసుకొని ఉంటే ఏమి జరిగి ఉండేదో తెలియజేసే అధ్యాయాలు చూస్తాం. ఈ అయి ఉండవచ్చు దృష్టాంతాలు మనని మరొక ప్రత్యామ్నాయ జీవితాన్ని చూడటానికి అనుమతిస్తాయి. దానిని ఒకానొక సినిమాలాగా చూస్తాం. అయితే మనం ప్రగాఢంగా, సూక్ష్మంగా ఆ కథలోని ప్రతి పాత్రలో లోపల దాగి ఉన్న ప్రతిస్పందనను మాత్రం చూడలేం. ఈ ప్రత్యామ్నాయ వాస్తవాలు మనం పరిశీలించినంత కాలమే సచేతనంగా ఉంటాయి. మనం మన శ్రద్ధను వేరే దానివైపు మరల్చినప్పుడు అవి చీకటిగా మారి సంభావ్యత స్థితిలోకి తిరిగి వెళ్తాము. అది మీరు చదవటం ఆపి ఒకానొక పుస్తకం మూసివేయడం లాంటిది. ఆ చర్య ఆగుతుంది, ఆ కథ అంతమవుతుంది. అంటే ఇక్కడ ఆత్మ పైలోకాలకు వెళ్ళినప్పుడు ఆకాశిక్ రికార్డ్స్ అన్నది వేయడం జరుగుతుంది. అక్కడ ఆ దృష్టి కేంద్రీకరించి దాని మీదే ఫోకస్ పెట్టినప్పుడు అంతా వాళ్ళు ఏం చేశారో అంతా చూపించడం జరుగుతుంది. జస్ట్ చిన్నది డైవర్ట్ అయితే చాలు, మొత్తం ఆ కథ అంతా అంతమైపోతుంది అని చెప్తున్నారు. కారణ పరిమాణాల సంక్లిష్టత ఒకే ఒక క్షణంలో జరిగిన ఒకానొక ఎంపిక వలన సంవత్సరాల తరబడి కొనసాగే పరంపరను గురించి తెలుసుకోవడానికి కూడా మనం ఆకాశిక్ రికార్డును పరిశీలిస్తాం. ఒక తండ్రి కొడుకు చెంపపై కొట్టి నువ్వు వెధవవి, నువ్వు మూర్ఖుడవి అన్న మాట అనేక తరాలు మదన పడేలా ప్రభావాన్ని ప్రారంభించవచ్చు. అయితే మనం మానవుల చర్యల ఫలితాలు మాత్రమే పరిశీలించం, మనం మార్పు యొక్క ప్రతి ఉపకరణాన్ని పరిశీలిస్తాం. ఒకానొక నీటి ప్రవాహం మధ్యలోని రాళ్లని క్షీణింపజేసే విధానాన్ని, గ్రానైట్ పగులలో ఘనీభవించిన గడ్డకట్టిన మరి కరిగిన వర్ణం పర్వతాలను ఏ విధంగా పగలగొట్టడాన్ని, బిగ్ బ్యాంగ్ అనేది పదార్థాన్ని ఎప్పుడూ జడోష్ణతలోకి, నిశ్శబ్ద శూన్యతలోకి తోసే విధానాన్ని పరిశీలిస్తాం. ప్రతి స్థాయిలోనూ కారణ పరిణామాల గురించి చూస్తాం. దానివల్ల ఆత్మలు ప్రతి విషయాన్ని వెనుక నుంచి నడుపుతున్న శక్తిని, అది భౌతిక శాస్త్రానికి చెందినది కానీ లేదా మానవ ప్రయత్నం కానీ క్రమంగా గుర్తిస్తాయి. కారణ పరిణామ నియమాలకు సంబంధించినంత వరకు, ఇంకా ఆకాశిక్ రికార్డులను పరిశీలించినంత వరకు మార్పు నియమాలు ఉన్నాయి. ఈ నియమాలు ఆత్మలను కారణ పరిణామాలకు అంతరాయం కలిగించడానికి అనుమతించి సంఘటనలను దారి మళ్లించే సచేతనమైన జోక్యాన్ని నిర్దేశిస్తాయి. ఒకానొక నది మీద నిర్మించిన ఆనకట్ట నదీ ప్రవాహాన్ని మళ్లించినట్లే మార్పు నియమాలు వివేకవంతంగా సరియైన సమయంలో ఆచరించబడితే చరిత్రను పునర్నిర్దేశించవచ్చు. నేను ఆవల జీవితంలో చాలా సమయాన్ని ఈ మార్పు నియమాలు పరిశీలిస్తూ గడిపాను. రాబోయే జన్మలలో నా పనిలో కొంత భాగం భూ సంఘటనల ప్రవాహాన్ని వేగవంతం చేయడానికి ఈ జ్ఞానం ఉపయోగించవలసి వస్తుంది. ఈ మార్పు నియమాలు అనేవి జూడోల మార్షల్ ఆర్ట్ను పోలి ఉంటాయి. దాడి చేస్తున్న వారి శక్తి ఊపందుకుంటున్నప్పుడు చిన్నగా త్రోయడం ద్వారా దిశ మార్చబడుతుంది. వారు పొందవలసిన గాయం ఒక హాని లేని దిశలోకి పంపబడుతుంది. ఈ కళ అనేక స్థాయిలలో సాధన చేయవచ్చు. ఒక చిన్న ఎదురు చూడని కరుణాపూరితమైన పదం పెట్టి పోరాటాన్ని ఆపవచ్చు. ఒకే ఒక వాక్యంతో నాకు స్వేచ్ఛనైనా ప్రసాదించండి లేదా మరణాన్నైనా ప్రసాదించండి. ఒక దేశంలో శక్తిని రగిలించవచ్చు లేదా ఒక సాధారణ ఆలోచనతో ఒకరిని రక్షించవచ్చు. మార్పు నియమాల అధిపతులు కారణ పరిణామాలకు నష్టం వాటిల్లజేసే దిశలను పునః నిర్దేశించడం కోసం, మార్చడం కోసం ప్రత్యేకంగా జన్మ తీసుకుంటాయి. లింకన్, గాంధీ, గోర్బచెవ్ మరి క్రీస్తు వంటి ఆత్మలు కొంత ముందుకు వెళ్ళి మానవ గమ్యాన్ని, చైతన్యాన్ని రూపొందించే శక్తులను శాశ్వతంగా మార్చాయి. నా పని మార్పుపై, అంటే దాంతోపాటు బోధనా నిర్దేశక తత్వాలపై నా పని మార్పుపై కేంద్రీకరించటం అయితే, మిగిలిన ఆత్మలు స్వస్థతాధిపతులుగా, సృష్టికర్తలుగా శక్తి నుండి పదార్థాన్ని తయారు చేయడం, జీవితాన్ని ఇచ్చేవారుగా, అంటే చైతన్యపు అదిమ రూపాలతో మొదలుపెట్టడం, గ్రంథాలయ అధికారులుగా ప్రతి ఆత్మ పొందిన జ్ఞానాన్ని, అనుభవాన్ని పోగు చేసి ఒకానొక కేంద్ర డేటా బ్యాంకులో సామూహిక చైతన్యంలో ప్రవేశపెట్టడం, నిర్వాహకులు, నాయకులు ఇంకా అనేక పాత్రలు పోషించడం. ఈ ఆధ్యాత్మిక వృత్తులు ప్రత్యేకంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యేక శిక్ష శిక్షకులతో, నిర్దేశకులతో కూడిన క్షేత్రమిత్రులుగా చేయబడతాయి. ఈ శిక్షణ అంతా అంటే తరగతిలో నేర్చుకునేది, శిక్షకుని ద్వారా నేర్చుకునేది, మరి క్షేత్రయాత్ర, ఇంకా మేము ఆనందిస్తున్న వినోదాలు అన్ని నిర్దేశకులు పర్యవేక్షిస్తూనే ఉంటారు. మాకు ఎంపికలు ఉంటాయి. అయితే తల్లిదండ్రులు తమ పిల్లల జీవితాలు రూపొందించిన విధంగానే నిర్దేశకులు మా వివరాలు జాబితాను సృష్టించి మా చర్యలను రూపొందిస్తారు. వారు మన పాఠశాలలో ఉపాధ్యాయులు, ప్రధానాధికారులు, వినోదాలలో మన శిబిర నిర్వాహకులు. ఆవలి జీవితానికి పగలు, రాత్రి, పని సమయం, విశ్రాంతి సమయం అనేవి లేదు. తినవలసిన మరి నిద్రించవలసిన అవసరం లేవు. భూమిపైన మన జీవితాలను రూపొందించే నమూనాలు ఉండవు. ఈ అమరికలు సృష్టించడానికి మనకు నిర్దేశకులు అవసరం. ఆవలి జీవితంలో కార్యాలు. ఆత్మలోకంలో మన జీవితాలు బహుముఖ్యమైనవి, బహుముఖమైనవి. భూమి మీద వలనే మనం చేసేవన్నీ మారిపోతుంటాయి కనుక విసుగు పుట్టదు. జీవితం తర్వాత దేని వలె ఉంటుందో అర్థం చేసుకోవాలంటే ఆత్మలు నేర్చుకోవటాన్ని ఎంత ప్రేమిస్తాయో మీరు గుర్తించాలి. మన లక్ష్యం అది, మన ప్రణాళిక. మనం యొక్క కారణం కోసమే సృష్టించబడ్డాం.
జ్ఞానాన్ని, అనుభవాన్ని స్వీకరించి అందరికీ అందించడం కోసం, భౌతిక విశ్వం నుంచి నేర్చుకోవడం కోసం మళ్ళీ దానిలో జన్మిస్తాం. మనం పరస్పరం ప్రేమతో వెలుగుతూ ఆ ప్రేమ మరి బంధాల నుంచి నేర్చుకుంటాం. మన ఆధ్యాత్మిక వృత్తుల్లో మనం నిపుణత పొందుతాం. మనం చేసే ప్రతీదీ మనల్ని నిరంతరం పెంపొంది సత్యభావనతో నింపుతుంది. మనం ఎన్నడూ సత్యాన్ని చేరలేం. ఎవ్వరు చివరకు సర్వస్వం అంటే చైతన్య సమూహం సర్వస్వం కూడా మనం సత్యం వైపు వెళుతూ దానిని మరింత మరింతగా పట్టుకుంటూ ఉంటాం, కానీ ఎప్పుడూ చేరలేం. ఆవలి జీవితంలో రోజు దానిలోని ప్రతిక్షణం ప్రేమిస్తూ నేర్చుకోవటాలతోనే గడుస్తుంది. జ్ఞాపకం ఉంచుకోండి, మనం ఒకేసారి అనేక పనులు చేయవచ్చు. వరుసలో కాకుండా మనం చేసేది ఎంతో ఒకేసారి చేయవచ్చు. ఉదాహరణకు నేను ఒకవైపు ఆకాశిక్ రికార్డును లోతుగా పరిశీలిస్తూనే మరోవైపు ఇంకో జన్మ కొనసాగిస్తున్న నా ప్రీతములను సందర్శించవచ్చు. లేదా నేను వేరే గ్రహం మీద యాత్రికునిగా ఉంటూ అక్కడ జీవరూపాలను అధ్యయనం చేస్తూనే ఇక్కడ ఒకానొక నిర్దేశం ఉప ఉపవా ఉపన్యాసం వింటూ ఉండవచ్చు. మీరు ఎప్పుడు జన్మ తీసుకుంటారు అన్న దానిపై ఆధారపడి ఆత్మలోకంలోని చర్యల స్థాయి మారుతుంది. ఆత్మల శక్తి విడివిడిగా ఉన్నప్పుడు ఆత్మలోకంలో తక్కువ చురుగ్గా అంటే మందకోడితనంతో ఉంటాయి. కొన్ని భౌతిక శరీరంలో నిలిచి ఉంటాయి, మరికొన్ని తమ ఆత్మ సమూహం సమూహం వెనుక నిలబడి ఉంటాయి. తక్కువ చురుగ్గా ఉన్నప్పుడు జన్మ తీసుకున్న ఆత్మలు తమ ఆత్మ సమూహంతో నిలిచి ఉండి నేర్చుకోవడాన్ని కొనసాగిస్తాయి. దానిని కళాశాలలో స్వర్గం ఉన్నప్పుడు, అంటే కళాశాల అంటే స్వర్గం ఉన్నప్పుడు, ఇక బ్రాకెట్లో స్వర్గం అని పెట్టారండి, దానిని కళాశాలలో ఉన్నప్పుడు తక్కువ భాగం విషయాలు నేర్చుకుంటూ ఉద్యోగం కూడా చేయటం భూమిపైన జన్మ తీసుకోవడంగా భావించవచ్చు. కనుక దీన్ని మనసులో ఉంచుకొని నేను చేస్తున్న కొన్ని కార్యకలాపాలను తెలియచేస్తాను. చాలా ఎక్కువగా ప్రేమించే ఆత్మలు సందర్శించడం, మనం ఎంతటి దూరంలో ఉన్న వారితో నైనా దివ్య భాషణంతో సమాచారం నెరపవచ్చు. అది ఫోన్లో మాట్లాడడం లాంటిది. ఏదో లోటు ఉంటుంది. ఆత్మలు ప్రక్క ప్రక్కనే ఉంటే వారి శక్తి ముందుకు వెనక్కు ప్రవహిసి ప్రవహించి కలుస్తూ ఉంటే మరింత సౌకర్యవంతంగా ఉంటుంది. నేను ఎక్కువ సమయాన్ని ఆత్మమిత్రులు, కుటుంబాన్ని సందర్శించడంతో గడుపుతాను. ఆత్మలోకంలోని అన్ని సంభాషణలాగానే ఆ సంభాషణలు కూడా ప్రేమ వాహకత్వంతో నెరపబడుతూ గాఢ ఆహ్లాదతో నిండి ఉంటాయి. ఇక్కడ భూమిపై నేర్చుకున్న విషయాలు, అనుభవాలు పంచుకున్నట్లే అక్కడ కూడా పంచుకుంటాం. ఉదాహరణకు నేను కోల్పోయిన జన్మలో మా నాన్న మాథ్యూస్తో ఇక్కడ ఆవల జీవితంలో సందర్శించినప్పుడు మేము మా జీవితాలలో పరిశీలించిన విషయాల నుంచి సూత్రాలను నిర్వచించి ఆ విషయాలపై పట్టు సాధించడానికి ఎంతో సమయం గడిపాం. ఆ విషయాలను వెలికి తీయడం మాకు ఎంతో ఆసక్తిగా అనిపించింది. శరీరంతో ఉన్న ఆత్మలతో అనుసంధానం పొందటం, ఇంకా జీవితంలో ఉన్న ఆత్మలతో సమాచారం నెరపడం ఒకానొక సవాలు. ప్రకంపన స్థాయిలు భిన్నంగా ఉండటం వలన ప్రత్యక్ష సమాచారం అసాధ్యం. భూమిపైన ఏ ఆత్మ అయినా ఎప్పుడైనా నన్ను తలుచుకున్నప్పుడు అది ఒకానొక మార్గాన్ని తెరుస్తుంది. వారు గ్రహించగలిగితే నేను దివ్య భాషణంలో బదులు ఇస్తాను. మెదడులోని నరాల మార్గాలను సూక్ష్మంగా ఉద్దీపన చేస్తూ ఆలోచనలను పాదుకొలపడం దీనిలో ఇమిడి ఉంటుంది. మనలో కొంతమంది మిగిలిన వారికంటే మిన్నగా ఉండే నైపుణ్యం అది. కొంతమంది దానిని ఎంత మాత్రం చెయ్యలేరు. నా శక్తిలో కొంత భాగాన్ని సందర్శనకు పంపడం దివ్య భాషణ బలోపేతం చేస్తుంది. నేను సంకేతాలు మరి సందేశాలు పంపటానికి విద్యుత్ శక్తిని కూడా వాడగలను లేదా కలలో ప్రవేశించగలను. భూమిపై నేను ప్రేమించిన ఆత్మలతో సన్నిహిత బంధంతో నిలిచి ఉండి వారిని గమనిస్తూ, నిర్దేశకత్వం వహిస్తూ, భరోసానిస్తూ ప్రేమను పంపిస్తాను. నా ఆత్మ కుటుంబం నుంచి జన్మ తీసుకుని ఉన్న ఆత్మలను రక్షించి ప్రోత్సహించటం అనేది ఆత్మగా నా విధులలో మౌలికమైనది. వారికి నా అవసరం ఉన్నప్పుడు నేను అక్కడ ఉంటాను. నన్ను వినటం నేర్చుకోవటాన్ని వారికి పదే పదే బోధిస్తాను. అంతటితో కలిసి ఉండటం నా సమయంలో కొంత భాగం ఒకానొక విధమైన ధ్యాన స్థితిలో గడుపుతాను. అక్కడ నేను సామూహిక చైతన్యంతో అనుసంధానంతో ఉంటాను. అది మీరు ఒకానొక రేడియోలో ప్రసారం అవుతున్న అన్ని స్టేషన్లు ఒకేసారి వినడం లాంటిది. నేను జ్ఞానంతో నిండి సర్వస్వంలోని భాగమైనందుకు గాఢ ప్రశాంతత చేకూరుతుంది. ప్రేమ ద్వారా సర్వస్వానికి చెందబడతాను. అన్ని ఆత్మలు ఇదే విధంగా చేస్తాయి. ఆత్మలు పురోగమించి పెంపొందే కొద్దీ అందరితో అన్నిటితో చాలా తరచుగా అనుసంధించబడతాయి. క్రమంగా వాటిలో చాలా ఎక్కువ ఆత్మలు తమ సమయంలో ఎక్కువ భాగం దీనికోసమే వినియోగిస్తాయి. గత జన్మల పాఠాలను సమీక్షించుకోవడం ఇది కూడా ఆకాశిక్ రికార్డుల పరిశీలన ద్వారానే జరుగుతుంది. తరచుగా నిర్దేశకులు కూడా మాతో ఉండి మా దృష్టిని ఎంపిక సందర్భాల వైపు మరల్చి మొదటిది ఆ ఎంపిక దానికి సంబంధించిన వారిపై ఏ విధంగా ప్రభావం చూపించిందో వేరే ఎంపిక చేసుకుంటే ఏం జరిగి ఉంటుందో చూపిస్తారు. ఒక్కొక్కసారి ఒక్కొక్క విషయంపైనే కేంద్రీకరిస్తారు. ఉదాహరణకు మనం కోపానికి ఎలా ప్రతిస్పందిస్తాం ప్రతిస్పందించాం లేదా కష్టం వాటిల్లినప్పుడు ఏం చేశాం అన్న నేపథ్యం ఏదైనప్పటికీ దానికి చెందిన ఎంపికలు అనేక జన్మలకు సంబంధించి పరిశీలించబడతాయి. సృష్టించడం చాలా ఆత్మలు సృజనాత్మక కార్యకలాపాల్లో మునిగి ఉంటాయి. నేను సంగీతంలో నేను శక్తిని ఉపయోగించి ప్రకంపన పౌనఃపున్యాల్లో హెచ్చుతగ్గులను చేస్తూ అనన్య నమూనాలలో సర్వాలు శబ్దాల కనుగొంటాను. భూమిపై కొన్ని వాయిద్యాలను అనుకరించగలను లేదా ఏ భౌతిక వాయిద్యము ఎన్నడూ పలికించని శబ్ద నమూనాలను ప్రసరింపచేయగలను. కొన్ని ఆత్మలు ప్రతిబింబాలను సృష్టిస్తాయి, భూమిపై చిత్రాలు లేదా శిల్పాలు వంటివి. నిజంగా అవే అనిపించేటంత వాస్తవంగా సౌందర్యంతో ఉండేవి. మరికొందరు కథలు చెబుతూ ఉంటారు. ఇంకొందరు ఆధ్యాత్మిక నైపుణ్యాలు చూపించడానికి లేదా బోధించడానికి సృజనాత్మకంగా విధానాలు ఎంచుకుంటే, మరికొందరు జీవ రూపాలను సృష్టించడం, కొత్త పరమాణు భాగాలను, కొత్త పదార్థాల రూపాలను లేదా సనాతన భౌతిక సూత్రాలను మరో కొత్త పరిపూర్ణ విశ్వం కోసం తయారు చేస్తారు. అనేక ఆత్మలు కొత్త స్వస్థ ప్రక్రియను పెంపొందించడంలో నిమగ్నమై ఉంటాయి. ఇదెంతో ముఖ్యమైనది. భూమి మీద జన్మలు ఆత్మశక్తికి ఎంతో బాధాకరమైనవి, విఘాతం కలిగించేవి. క్రతువులు భూమి మీద కుటుంబాల్లో లాగానే మేము కలిసి తినం, కానీ క్రతువుల్లో కలుస్తాం. ప్రత్యేక కాల వ్యవధిలో మేము సమయం తీసుకొని మమ్మల్ని సన్నిహితంగా భావించడానికి తోడ్పడే మా శక్తి నమూనాలను కొంచెం సమీకరించే సంగీతాన్ని రూపొందించడానికి కలుసుకుంటాం. మేము మేము ఆ క్రతువులు కలిసిపోయేటట్లు చేసి కొన్నిసార్లు మాకు చెందిన ఉద్వేగాలు బలోపేతం చేసే సమూహంగాను మరికొన్నిసార్లు జతలుగాను పాల్గొంటాం. అక్కడ మేము ప్రగాఢ సాన్నిహిత్యాన్ని అనుభూతి చెంది శక్తిపరంగా పరస్పరం తెలుసుకుంటాం. అది దాదాపు లైంగిక శక్తి వలె ఉంటుంది. పరిణితి చెందిన ఆత్మలతో ఉపన్యాసాలు మరియు సామూహిక చర్చలు మా శిక్షణలోని కొంత భాగం పరిణితి చెందిన ఆత్మల వివేకం, నైపుణ్యం, అనుభవాలు వినటంతో కూడి ఉంటుంది. అవి మేము ఏ విధంగా తయారవుతున్నామన్న దర్శనాన్ని మాకు ఇంకా తెలియని ఆత్మ పరిణామాలు గురించిన సమాచారాన్ని ఇస్తాయి. కనుక మేము ఆ ఉపన్యాసాల కోసం ఎదురు చూస్తూ ఉంటాం. పరిణితి చెందిన ఆత్మలు మాకు బోధించినప్పుడు నేను శక్తితోనూ ప్రేమతోనూ నింపబడతాను. అది వేదిక వెనక్కు వెళ్ళి మీకు ఇష్టమైన వాద్య బృందం లాంటి దాన్ని కలవడం లేదా సత్యసాయిబాబా, జిడ్డు కృష్ణమూర్తి వంటి గొప్ప గురువుల ముందు నిలబడడం లాంటిది.
చలనచిత్రాలు ఇవి ఆకాశిక్ రికార్డుల నుంచి రూపొందే అద్భుతమైన యాత్రా గ్రంథాల ప్రత్యేకమైన వీడియోలు. మనం బిగ్ బ్యాంగ్ని చూస్తాం. ఇంతకు ముందు ఉన్న విశ్వాలు రూపొందటాన్ని పరిమా పరిణామాన్ని దర్శిస్తాం. ఇతర గ్రహాల మీద జన్మించబోయే ఆత్మలకు ఆతిథ్యం ఇచ్చే జీవ రూపాల గురించి లిఖితపూర్వక వివరణ చూస్తాం. మేము భవిష్యత్ సంఘటనల కాలక్రమంలోకి తొంగి చూస్తాం. ప్రేరణాత్మకమైన జీవితాలు గడిపిన ఆత్మల గురించి చూసి నేర్చుకుంటాం. చీకటిని ఆస్వాదించడం, మేము నిద్రపోం కానీ ఒంటరిగా ఉండడాన్ని ఆస్వాదించి మా శరీరాలపై ఒకానొక పొర వేసుకుంటాం. మాకు స్వీయ ఆలోచనలు, జ్ఞాపకాలు, ఆశలు, రహస్య ప్రణాళికలు ఉండవచ్చు. మా మనసులో మెదిలిన భావాలు దివ్య శ్రవణం ద్వారా ఏ ఇతర ఆత్మకు చేరవు. నైపుణ్యాల శిక్షణ ముందు వివరించినట్లుగా అనేక ఆధ్యాత్మిక వృత్తులు ఉంటాయి. మనం జన్మ తీసుకుంటున్న తర్వాత జన్మల మధ్య సమయాన్నంతా మన అప్పటి చిట్ట చివరి జన్మను సమీక్షించి నేర్చుకోవడానికి ఉపయోగించుకోవడం లేదు కనుక నిర్దేశకులు మనం ఆత్మలోకంలో ఒక వృత్తిలో ఉండటానికి ప్రోత్సహిస్తారు. నేను జన్మ తీసుకున్న వారిని స్వప్న చిత్రాలతోనూ, ఆలోచన సూచనలు వాహకత్వంతోనూ, జ్ఞాపకాలు ప్రేమ భావాలతోనూ ప్రభావితం చేయటం నేర్చుకుంటున్నాను. నిర్దేశకులు పర్యవేక్షిస్తూ ఈ నైపుణ్యాలను శరీరధారులైన ఆత్మలపై నాకు బాగా సన్నిహితులైన వారి దగ్గర నుంచి పూర్తిగా కొత్త వారి కొత్త వారి వరకు ఉపయోగించేటట్లు చూస్తారు. నేను మానవ నాడీ వ్యవస్థ వేగవంతం అవ్వడం గమనిస్తాను. దానివల్ల నేను ముద్రించిన భావాలు వినబడతాయి. కూర్చోవడం, మనం ఒకానొక శక్తివంతమైన కుర్చీ అనే మాయ దొరికేంత వరకు నిజంగా కూర్చోం. నేను ఈ మాటను కలిసి ఉండటం కోసం నా సమూహంలో ఉపయోగిస్తాను. నా సామూహిక శక్తి చిన్న గుసగుసలాగా మాటల స్థాయికి చేరని సంభాషణలాగా ఉంటుంది, కానీ ఆ గుసగుసలలోనే గాఢ సాన్నిహిత్యం ఉంటుంది. భూమి మీద అనేక జన్మల్లో నా సహచరిగా ఉన్న ఎలీసా దానిని మేము ఒకరిని ఒకరికి ఒకరిని హత్తుకుని పడుకున్నప్పటి వలె ఉంటుంది అని అంటుంది. అది ఒకానొక పరిపూర్ణ శృతి. ఆ ఆత్మ సమూహం మన కుటుంబం, మన తరగతి గది, మన శక్తికి సాన్నిహిత్యానికి ముఖ్యమూలం. మనం కలిసి నేర్చుకుంటాం, కలిసి జన్మ తీసుకుంటాం, పరస్పరం ప్రేమతో పోషించుకుంటాం. నేను ఇప్పుడు చెప్పిన కార్యకలాపాలన్నీ మా నిత్య జీవితంలోని భావాలు. మేము మేఘాలపై కూర్చొని సంగీతాన్ని సృష్టిస్తూ ఉండడం లేదా మధుర పదార్థాలను సేవిస్తూ ఉండ ఉండడం, భవంతుల్లో నివసిస్తూ ఉండడం కానీ ఆలయ ప్రాంగణంలో మెత్తటి చెప్పులతో నడుస్తూ ఉండటం కానీ మేము చెయ్యం.
మేము కేవలం నేర్చుకుంటూ పరస్పరం ప్రేమ చూపించుకునే ఆత్మ సమూహాలం. మీ ఆత్మ సమూహాన్ని కలుసుకోవడం. మీరు గాఢంగా ప్రేమించే మనుషుల మనుష్యులు మొదటి నుంచి మీరు వారితో ఒకనొక విధమైన సౌకర్యాన్ని, సన్నిహిత్యాన్ని భావించేవారు. మీ ఆత్మ సమూహానికి చెందిన వారు మీరు అనేక జన్మలు కలిసి ఉన్నారు. అంతేకాకుండా మీరు ప్రగాఢమైన శాశ్వత బంధంతో అనుసంధింపబడి ఉన్నారు. మీరు మరణించిన వెంటనే వారిని చూడటం కోసం ఎదురు చూడండి. వాస్తవానికి ఇప్పుడు మీరు మిమ్మల్ని అభిన అభినందించాలని కోరుకునే ప్రేమాస్పద ఆత్మల కోసం అడగవచ్చు. అవి మీకోసం ఎదురు చూస్తూ ఉంటాయి. అవి ఇప్పుడు ఏమిటో జ్ఞాపకం తెచ్చుకొని సమావేశానికి సిద్ధంగా ఉండండి. మీ ఆత్మ సమూహంలో ఎవరు ఉన్నారని భావిస్తే ఆ జాబితా సిద్ధం చేయండి. మీ అం అంతరావబోధ చాలా వరకు సరి అయినదే, అయితే కొన్ని ఆశ్చర్యాలు ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, మనం ఈ పార్ట్ ఫైవ్లో అవతల జీవితంలో కొన్ని కార్యక్రమాలు వాళ్ళకి కూడా భూమి మీద ఉన్నట్లే అక్కడ పైన కూడా చాలా రకాల పనులు ఉంటాయి. మరి ఒకే వ్యక్తి రకరకాల పనులు ఒకేసారి చేయవచ్చు అని చెప్పేసి మనము ఈరోజు పార్ట్లో చెప్పడం జరిగింది. జార్డాన్ తాలూకా విషయాలు, అలాగే తను వాళ్ళు జన్మ ప్రణాళికను చక్కగా ఒక ఆకాశిక్ రికార్డ్ ఒక సినిమాలాగా వేసి ఇలా చేస్తే బాగుంటుంది, ఒకవేళ తను కోపంగా ఉంటే ఎలా ఉంటారు, లేదంటే వేరే వ్యక్తిగా జ జన్మించాలంటే ఎలా ఉంటారు, ఇది చేస్తే ఎలా ఉంటుంది, అది చేస్తే ఎలా ఉంటుందని రకరకాల అక్కడ వాళ్ళకి నిర్దేశకులు ఉంటారు. ఆ నిర్దేశకులు చెప్పినట్లుగా వీళ్ళు ఒంటరిగా చూడడం లేదా అందరితో కలిపి చూడడం జరుగుతుంది ఈ ఆకాశిక్ రికార్డ్స్ అన్నవి. సో మరి దాని ప్రకారంగా వీళ్ళ లైఫ్ని మళ్ళీ ఎంచుకొని రావడమా, లేదంటే గతం చేసినవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోవడం అంటూ జరుగుతూ ఉంటాయి. మరి ఇలాంటి విషయాలన్నీ కూడా మరి ఎవరైతే డల్గా ఉంటారో, కొన్ని ఆత్మలు ఇంకా డల్గా ఉన్న ఆత్మలు ఉంటారు, వాళ్ళకి ఇంకా బాగా నేర్పించడము, చెప్పడము, వాళ్ళకి జ్ఞానాన్ని అందించడము ఇవన్నీ చేస్తూ ఉంటారనమాట. ఇలా పైన కూడా నిరంతరం నేర్చుకోవడమే, భూమి పైన నేర్చుకుంటూ పైన నేర్చుకుంటూ ఈ ఆత్మ అన్నది ఎప్పుడు మనకి అంతా తెలుసు, అంతా కర్ అన్నీ తెలుసు, అంతా తెలిసినంత వరకు నేర్చుకుంటూ ఉండడమే మరి. సో my dear friends, మరి thank you so much అండి. ఇంత చక్కగా ఎంకరేజ్ చేసి ప్రతి వీడియోని కూడా అద్భుతంగా చూస్తూ వింటూ సపోర్ట్ చేస్తున్నందుకు thank you, thank you so much అండి. Like, share, subscribe, comment.